Hi friends, welcome to our channel holiday gardening. ఎప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ చేస్తున్నాం, కానీ ఈరోజు మనము solid fertilizers చేస్తున్నాం. అది మన ఇంట్లో కామన్గా దొరికే టీ పొడితోనే. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో మనం తెలుసుకోబోతున్నాం. మనం టీ చేసుకుంటాం కదా, టీలో వడగ టీని మొత్తం వడగట్టినప్పుడు ఒక పొడి వస్తుంది. ఆ పొడిని మనం రోజు ఎప్పుడు పడేస్తుంటాం కదా, ఈసారి పడేయకుండా ఇలా రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఒక టిష్యూ పేపర్లో కింద పైన కవర్ చేసి పెట్టాలి. లేదంటే టిష్యూ పేపర్ లేని వాళ్ళు న్యూస్ పేపర్లో కానీ ఇలాంటి పేపర్లలో పెట్టుకొని ఎండబె ఆరబెడితే మనకి ఎండిపోతుంది. నేనైతే ఈరోజు ఒకరోజు రాత్రి అంతా ఇలా ఆరబెట్టాను. అలా ఆరిన తర్వాత ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఎండలో పెట్టాలి. నేను ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు కానీ ఎండలో ఎండబెడుతున్నాను. అలా ఎండబెట్టిన తర్వాత ఒక మంచి విధంగా మెత్త మెత్తగా వస్తుంది,
పొడి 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 పొడి
పొడి పొడిగా వస్తుంది. నేను ఇప్పుడు దీన్ని ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు ఎండబెట్టాను. ఇప్పుడు ఎలా అయిందో చూడండి, పొడి పొడిగా చల్ల చల్లగా భలే సాటిస్ఫైయింగ్ ఉందో కదా. మీరు కూడా ఇలా చెయ్యండి, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. ఇంకా దీన్ని ఎలా చెట్లకు వెయ్యాలో తెలుసుకుందాం. మీ ఇప్పుడు మనం సాయిల్ని దున్నుకోవాలి. నెలకు ఒకసారైనా మనము కన్ఫామ్ సాయిల్ని ఇలా దున్నుకున్నామంటే చెట్టు బాగా మొలుస్తుంది. ఇంకా సాయిల్ లూజ్ అయినట్టు, ఇంకా ఫ్రెష్ సాయిల్ ఉన్నట్టు పొడి పొడిగా ఉంటుంది. మనం మనము ఇంకా మీ కాడ ఏదైనా ఎక్విప్మెంట్స్ లేదంటే ఇలాంటి కర్రలైనా కర్రలైనా ఏదైనా కొచ్చగున్న వస్తువులని తీసుకొని ఇలా సాయిల్ని లూజ్ ఇలా గడ్డలు గడ్డలు వచ్చిన దాన్ని పొడి పొడిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా సాయిల్ని బాగా లూజ్ చేసుకుంటే ఈ గాలి అనేది చెట్టుకి బాగా వెళ్తుంది లోపల.
భూమిలోకి వెళ్తుంది.
ఇలా మనం పొడి పొడి చేసుకున్న దాన్ని ఎడ్జులకి ఇలా అనుకోవాలి. ఇలా మనం గుంతగా తవ్వాలి. అలా అని మనము మట్టిని ఒక ప మధ్యలోకి దొబ్బకూడదు. ఇలా మనం గుంతగా తీసుకోవాలి.
అది తీసుకున్నాం కదా,
ఇలా తీసుకున్న గుంతలో మనము టీ పొడిని వేయాలి, లైట్గా, కొంచెం కొంచెమే.
లైట్గా
అలానే ఎక్కువ వేయకూడదు, రూట్స్ అని చనిపోతాయి.
దూరంగా వేయాలి.
దూరంగా వేయాలి.
ఇలా దూరం దూరంగా వేస్తే చాలా మంచిది. మనం గుంత తీసుకున్న స్థలంలోనే వేయాలి. ఇలా
ఇలా తీసుకునేది చెట్టుకు చాలా దూరంగా ఉండాలి. తక్కువ మాత్రమే వేయాలి. ఎక్కువ వేస్తే చెట్టు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇలా తీసుకున్న దాన్ని తర్వాత ఇలా
దానిపైన మట్టి వేయాలి.
అంటే భూమిలో బూడ్చేసినట్టు అలా ఉండాలి. అప్పుడు చెట్టు మన నీళ్ళు పోసినప్పుడు అల్లా చెట్టుకు బాగా అందుతుంది, నాని దానిలో న్యూట్రియన్స్ అన్నీ పోతాయి, చెట్టుకి వెళ్తాయి. అందుకే ఇలా దూరంగా వేయాలా, అది కూడా చాలా తక్కువ వేయాలా. ఎక్కువ వేస్తే చెట్టు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇలా అనుకున్న మట్టిని, మందంగా అనుకున్న మట్టిని మీద ఇలా నీళ్లు పోస్తే మనం చేసిన టీ పొడి న్యూట్రిషన్స్ అలా చెట్టుకెళ్తాయి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా మీరు ఇలానే సబ్స్క్రైబు, లైక్లు, షేర్లు, కామెంట్స్ చేశారంటే మాకు ఇంకా సపోర్టివ్గాను మోటివేషనల్గాను ఉంటుంది. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్లో పెట్టిన వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. ధన్యవాదాలు.